నరేష్ అగస్త్య నటించిన మేఘాలు చెప్పిన ప్రేమ కథ చిత్రం టీజర్ ఇటీవల విడుదలైంది. ఒక సంగీతకారుడి జీవితం ఆధారంగా రూపొందిన ఈ చిత్రం ఒక ప్రేమ కథను తెరపై ఆవిష్కరిస్తుంది. టీజర్ ప్రేక్షకులలో ఆసక్తిని రేకెత్తిస్తోంది. Young hero Naresh Agastya upcoming movie Meghaalu Cheppina Prema Katha. Sunetra entertainment private limited బ్యానర్పై ఉమాదేవి కోట నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని విపిన్ దర్శకత్వం వహిస్తున్నాడు. కంటెంట్ రిచ్ మ్యూజికల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కుతోన్న ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజైన ఫస్ట్లుక్ పోస్టర్కు పాజిటివ్ బజ్ క్రియేట్ కాగా, తాజాగా టీజర్ను లాంచ్ చేశారు మేకర్స్. ఈ కథ ఒక ప్రతిభావంతమైన సంగీతకారుడి చుట్టూ తిరుగుతుంది. అతడు ఒక గొప్ప ఆల్బంకి స్ఫూర్తి పొందేందుకు ప్రశాంతమైన పర్వత ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ ఓ అమ్మాయిని కలుస్తాడు. ఈ ఇద్దరి జర్నీ హృదయానికి హత్తుకునే బంధాన్ని తెరపై ఆవిష్కరిస్తాయి. ఇక టీజర్ చివర్లో హీరో లేచిపోయిన జంటని చూశావా అని హీరోయిన్ని సరదాగా అడిగే సన్నివేశం ప్రేక్షకులను క్యూట్గా ఆకట్టుకుంటుంది. మేఘాలు చెప్పిన ప్రేమ కథ టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంది. సంగీతం, ప్రేమ మరియు అద్భుతమైన కథాంశంతో ఈ చిత్రం భారీ విజయం సాధించాలని ఆశిద్దాం.